ప్రేమైన visakha steel plant కార్మికులందరికీ, కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి. మిత్రులారా, మనము రేపు 20వ తారీఖున ఆల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు సమ్మెకి, నిరవేదిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. మరి ఆ సమ్మెను కార్మికులందరూ కూడా పూర్తి స్థాయిలో 100కి 100% పాల్గొని సక్సెస్ చేయవలసిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకు ఉందనేది అంశానికి వచ్చేసేటైతే, సమ్మె సక్సెస్ అయితేనే కానీ మన కాంట్రాక్ట్ కార్మికుల్ని మేనేజ్మెంట్ తొలగించకుండా ఉండదు. సమ్మె కానీ ఫెయిల్యూర్ కానీ అయితే ఎవరినైనా తీసేస్తుంది. ఈరోజు డీపీలను తీయమని అంటూనే అనేక మందిని డీపీలను కూడా తీసేయడం జరిగింది. కనుక ఇక్కడ డీపీ నాన్ డీపీ అనేది కాకుండా కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండి మనం పెట్టినటువంటి డిమాండ్లను సాధించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు కానీ మనము అది సాధించుకోకపోతే ఎవరినైనా తీసేయచ్చు. తీసేసిన తర్వాత ఈ చుట్టుపక్కల మనల్ని పని చేసుకోవడానికి ఏవీ లేవు. ఉన్నది ఒకటే VisakhapatnamSteel plant. దాని ఆధారంగానే ఈరోజు గాజువాక పట్టణం కూడా అభివృద్ధి చెందింది. అందులో మనం పని చేసుకుంటున్నాం కాబట్టి నెలకు ఏదో విధంగా ఫ్యామిలీని, కుటుంబాన్ని పెంచుకోగలుగుతున్నాం. ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని నాయకుల మీద కోపంతోనూ, సంఘాల మీద కోపంతోనూ, లేకపోతే రాజకీయ నాయకుల మీద అభిమానంతోనూ మీరు సమ్మెలో పాల్గొకుండా, లేకపోతే మీ భుజాల మీద ఆఫీసర్లు చేయలేసి మీ పనికేం భరోసా లేదు, మీ పనిలోకి మీరు రండి, మిమ్మల్ని ఎవరేమంటారో చూసుకుంటామని భరోసా ఇచ్చినా కానీ అటువంటి మాటలు ఏవి కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే ఏ ఆఫీసర్ కూడా ఒక చోటలో ఉండడు. ఇక్కడున్న ఆఫీసర్ ఇంకో చోటకి వెళ్తాడు, అక్కడున్న ఆఫీసరు ఇంకొక రోజు రిటైర్మెంట్ కూడా అయిపోతారు. కానీ మనం ఒకటే ప్లేస్లో నుండి పని చేయాల్సి ఉంటుంది. కనుక మనకు పని చాలా ముఖ్యం. కనుక మరి ఈ పని కానీ మనల్ని తీసేసే వాతావరణం మొదలైతే కాంట్రాక్ట్ మారినా కార్మికుడు మారిన సిస్టమ్ ఏదైతే visakha steel ప్లాంట్లో ఉందో అది గండి కొట్టే పరిస్థితి అయితే వస్తుంది. అది ఉంటేనే ఈరోజు మన స్టీల్ ప్లాంట్లో పనికి భరోసా ఉన్నట్టుగా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి సమ్మె సక్సెస్ అవ్వాలనంటే 100కు 100 పాళ్ళు మా నాయకుల మీద ఆధారపడి లేదు, మీ కార్మిక వర్గం మీద ఆధారపడి ఉంది. సక్సెస్ అయినా విజయమైనా మీదే, అపజయమైనా మీదే అనేసి విషయాన్ని మీరు గ్రహించి మనం సక్సెస్ అయితే మన తరమే కాదు, మన తర్వాత తరాలకు కూడా మనం పనిని అందించేటోళ్ళం అవుతామని చెప్పేసి ఈ విషయాన్ని దూరదృష్టితో ఆలోచించి కార్మిక వర్గం ఆవేశకావేశాలకు పోకుండా ఏదైతే యూనియన్స్ పిలుపునిచ్చారో రేపు జనరల్కు వచ్చేసేసి అనేక డిపార్ట్మెంట్లో ఏ షిఫ్ట్లకు రమ్మని చెప్పి మేనేజ్మెంట్ చెప్పిందనేసి కార్మికులు చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా జనరల్కి వచ్చి యూనియన్ పిలుపుని గౌరవించి హెచ్ఓడి ఆఫీసుల దగ్గర ఉండవలసిందిగా మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా నిర్వాసిత కుటుంబాల నుండి ఉన్నటువంటి కార్మికులు మాత్రం ముందంజలో నుండి ఈ సమ్మెను నడిపించాలని అయితే నిర్వాసితుల కాంట్రాక్ట్ కార్మిక సంఘంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ మనది, ఈ ఫ్యాక్టరీకి ఇచ్చిన భూములు మనవి, ఈ ఫ్యాక్టరీ వదులుతున్నటువంటి ధూళిని అనుభవిస్తున్నది మనము, దీని తాలూకా ఎఫెక్టెడ్ గ్రామాలు మనవి. కనుక మనకి ఈ ఫ్యాక్టరీ అవసరం, ఈ ఫ్యాక్టరీలో పని అవసరం. కనుక ఖచ్చితంగా నిర్వాసిత కుటుంబాల నుండి ఉన్నటువంటి వాళ్ళు సమ్మెని సక్సెస్ చేసే దాంట్లో ముందు పాత్రలో నిలబడాలనేసి మనం కాంట్రాక్ట్ లేబర్ సంఘంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాం. ఇట్లు మీ ఉమ్ముడప్పారావు.
Don't forget to like, subscribe and share the videos.